గత ఐదు సంవత్సరాలలో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఏ రోజు కూడా కానీ ప్రతి నెల జీతం ఎప్పుడు వస్తుందో ఏమో తెలియని పరిస్థితుల్లో అప్పులు చేసి కుటుంబాల్ని వెల్లడించినారు గౌరవ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందు మేము ఉద్యోగస్తులు ప్రభుత్వం అని చెప్పి అధికారంలోకి రాగానే వాళ్ళు చెప్పిన విధంగా మాట నిలబెట్టుకొని ఒకటవ తేదీనే అందరికీ ఇచ్చి ఉద్యోగుల మనసులో సంతోషాన్ని నిలబెట్టినారు ఇంకొక విషయం ఏమంటే మోడల్ స్కూల్ ప్రారంభమై పదకొండు సంవత్సరాలైంది ఈ పదకొండు సంవత్సరాలలో మోడల్ స్కూల్ చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కోవడం జరిగింది గతంలో కూడా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంటు మోడల్ స్కూల్ని డీలింక్ చేసినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పటి విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు కమిషనర్ మేడం గారు శ్రద్ధ పెట్టి మోడల్ స్కూల్ని విద్యాశాఖలకు విలీనం చేసుకుని గ్రాంట్ నైట్ ద్వారా జీతాలు ఇచ్చి మోడల్ స్కూల్ టీచర్లు అందరినీ ఆదుకున్నారు అదేవిధంగా ఇప్పుడు మోడల్ స్కూల్ వాళ్ళకి జీరో వన్ జీరో ద్వారా జీతాలు ఇచ్చి మోడల్ స్కూల్ వాళ్ళ యొక్క ఆకాంక్షని నెరవేర్చినందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి మోడల్ స్కూల్ టీచర్లందరూ కూడా ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము ఈ గవర్నమెంటు ఉద్యోగస్తుల గవర్నమెంట్ అని చెప్పి ప్రూవ్ చేసుకున్నా